E9 న్యూస్కి స్వాగతం. నా పేరు కళ్యాణి. పెందుర్తి మండలం జనసేన పార్టీ అధ్యక్షుడు మడక బంగారాజు స్వగృహంలో ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు గారి ప్రెస్ మీట్. ఎమ్మెల్యే రమేష్ బాబు గారిని ఇతర జనసేన నాయకులు, వీర మహిళలను ఆహ్వానించిన మడక బంగారాజు. ఈ సమావేశంలో ప్రతి ఒక్కరూ జనసేన సభ్యత్వం కలిగి ఉండాలని, అలాగే ప్రతి ఒక్కరిని కూడా అనుకోకుండా ఏ ప్రమాదం జరిగినా 5 లక్షల రూపాయలు పవన్ కళ్యాణ్ గారి ఆశయాల మేరకు ఇవ్వడం జరుగుతుందని అన్నారు. అలాగే ఇటువంటి జనసేన సభ్యత్వం నమోదు పొంది అకాల మరణం పొందిన వారికి సుమారుగా పవన్ కళ్యాణ్ గారి చేతుల మీదుగా ఎప్పటికీ 10 కోట్ల రూపాయల సహాయం చేయడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పెందుర్తి శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు గారు మాట్లాడుతూ, నేటి సమాజంలో ప్రతి చోట మానవ మృగాలు అవతరించాయని, కనీసం 3-4 సంవత్సరాల పిల్లల్ని కూడా అత్యాచారం చేస్తుంటే వీరిని ఏమనుకోవాలో అర్థం కావటం లేదని రమేష్ బాబు గారు అన్నారు. తక్షణమే హోంశాఖ, పోలీస్ శాఖ వారు ప్రతి చోట సీసీ కెమెరాలు ఏర్పాటు చేయించి ఇటువంటి మానవ మృగాలను అంతం చేయాలని రమేష్ బాబు గారు అన్నారు. అనంతరం ఈ సభకు అధ్యక్షత వహించిన జనసేన యువ నేత మడక బంగారాజు మాట్లాడుతూ, దేశంలో ప్రతి చోట ఇటువంటి చిన్నపిల్లలపై అఘాయిత్యాలు చేసిన వారిని తక్షణమే ఉరితీయాలని బంగారాజు గారు అన్నారు. ఈ కార్యక్రమంలో రమేష్ బాబు గారితో పాటు పెందుర్తి జనసేన పార్టీ మండల జనసేన పార్టీ అధ్యక్షులు మడక బంగారాజు, యువనేత గల్లా శ్రీనివాసరావు, సాలాపు అప్పారావు, మడక పైడ్రాజు, జనార్దన్ శ్రీకాంత్, ఉమ్మడి జిల్లా ప్రధాన కార్యదర్శి ఇందల వెంకటరమణ, దాసరి వెంకటరమణ, దొంగ రమేష్ బాబు, నర్సింగ్రావు, టీడీపీ నేత నందవరం సన్యాసరావు, బుద్ధిరెడ్డి శివ, అర్జున, నందవరపు శ్రీనివాసరావు, వీరితో పాటు అధిక సంఖ్యలో పార్టీ నాయకులు, వీర మహిళలు పాల్గొన్నారు.
గారు, చీకటి కోటేశ్వర గారు మీ అందరికీ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత కార్యక్రమం అయిన
మా తోటి జనసేన నాయకులకి, కూటమి నాయకులకి, వీర మహిళలకి, అలాగే ప్రజలందరికీ మా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సార్ ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
నమస్కారం. ఈరోజు ఒక మంచి కార్యక్రమం, ఏదైతే జనసేన సభ్యత్వం తీసుకున్న సోదర సోదరిమణులు ఉన్నారో, జన సైనికులు కానీ వీర మహిళలు కానీ, వారికి సభ్యత్వం కార్డులు పంచే కార్యక్రమం కోసం రావడం జరిగింది. బంగారాజు ఆధ్వర్యంలో ఆ కార్యక్రమం మొదలుపెట్టాం. చాలా సంతోషం. ఈ సభ్యత్వం అనేది కేవలం జనసేన సభ్యుడిగానే కాకుండా ఇన్సూరెన్స్ వాళ్ళకి ఏదన్నా యాక్సిడెంట్ అయ్యి ఏదన్నా కాలో చేయో ఇబ్బంది అయినా, మనిషే పోయినా 5 లక్షల రూపాయలు మనిషి పోతేను, 2 నుంచి 3 లక్షల రూపాయలు దెబ్బలు తగ్గితేను ఇన్సూరెన్స్ క్లెయిమ్ ఉంది. అది పవన్ కళ్యాణ్ గారి చేతుల మీద అందుకునే విధంగా ప్లాన్ కూడా చేస్తా ఉన్నా. కొన్ని కోట్ల రూపాయలు ఈ పాటికే ఇవ్వటం కూడా జరిగింది. మరి అలాంటి మంచి కార్యక్రమంలో పాల్గొన్నందుకు మా సోదరుడికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ మానవ మృగాలు ముఖ్యంగా నేను మీడియాతో మాట్లాడాలనుకున్నది ఈరోజు రాష్ట్రంలో మనం పెద్ద ఎత్తున ఎన్ని చర్యలు తీసుకున్నప్పటికీ కూడా మానవ మృగాలు ఆ తల్లి కడుపులోంచి ఆ తల్లి గర్భంలోంచి వచ్చామన్న ఇంగిత జ్ఞానం మర్చిపోయి, మన తల్లి లాంటిదే ప్రతి ఆడపడుచు, మన చెల్లి లాంటిదే మన బిడ్డ లాంటిదే అనేది మర్చిపోయి వ్యసనాలకు బానిసలయ్యి, అది గంజాయి అవ్వచ్చు, మందు అవ్వచ్చు, మత్తు పదార్థాలకు బానిసలయ్యి 3 ఏళ్ళు 6 ఏళ్ళు 5 ఏళ్ళు బిడ్డల్ని మానభంగం చేయటం అనేది చాలా బాధాకరం.
సార్ ఇంకో విషయం సార్, ఇప్పుడు మనకి వ్యతిరేకమైన ప్రభుత్వం వాళ్ళు ఆల్రెడీ గ్రామ కమిటీలు, మండల కమిటీలు, జిల్లా కమిటీలు వేసి అప్లై చేస్తున్నారు. మనం ఇంకా చేయట్లేదని మన కార్యకర్తలకు కొద్ది నిరాశ ఉంది. దానికి
లేదు, చేయకపోవటం అనేది కాదు. మీకు ఒకటి, మేము వెళ్తున్నది చాలా కన్సాలిడేట్గా కాంక్రీట్గా వెళ్తా ఉన్నాం. మా దగ్గర విపరీతంగా జాయినింగ్లు ఉన్నాయి. మొన్ననే 4-5 ఎంపీటీసీలు జాయిన్ చేసుకుని సబ్బవరం వైస్ ఎంపీపీ ఎలక్షన్కి జనసేన గెలిచింది. పెందుర్తి కూడా అవిశ్వాస తీర్మానం పెడితే మన ఎంపీపీని దించగలం, సబ్బవరం దించగలం, మన మేయర్ని అవిశ్వాస తీర్మానంతో దించాం. పార్టీ కన్సాలిడేట్ అయిన తర్వాత వచ్చే వాళ్ళు కొత్త నీరు పాత నీరు రెండు కలిసిన తర్వాత కమిటీలు వేసి బలోపేతం చేయాలనేది మా ఆలోచన. వచ్చే బలమైన నాయకులు, మాతో కలిసి నడిచే నాయకులు, మా మైండ్ సెట్ సరిపోయే నాయకులను తీసుకుని వాళ్ళని వీళ్ళని కలిపి కమిటీలు వేయాలని చెప్పి లేట్ చేస్తున్నాం తప్ప ఒక 6 నెలల లోపు పార్టీ బలోపేతం దిశగా అన్ని కార్యక్రమాలు జరుగుతాయి, రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నాయి. దాని మీద మేము మాట్లాడుకుంటున్నాం, ఆ దిశగా అడుగులు కూడా పడతాం.